సెక్రటరీ గారికి, సచివాలయం సిబ్బందికి, ఇక్కడికి ఇచ్చేసినటువంటి పెద్దలు, గ్రామం నుండి వచ్చినటువంటి గౌరవ మహిళలు, మిగతా గ్రామ పెద్దలకు అందరికీ గాంధీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అది యాక్చువల్గా ఈరోజు రెండు శుభదినాలు. ఇంకా మన గాంధీ జయంతి, రెండు గ్రామ సభ. మనకి ఈరోజే ఎందుకు ఇది ఇంప్లిమెంట్ చేయాలనుకున్నారంటే, మీకు తెలుసు, గాంధీజీ పూర్తి పేరు మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ. అతనికి పద్దెనిమిది వందల అరవై తొమ్మిది అక్టోబర్ రెండో తేదీన అతను గుజరాత్లోని పోర్బందర్లో జన్మించాడు. యాక్చువల్గా అతను మన దేశాన్ని గురించి సంస్కరణలు, అతని యొక్క ఆలోచనలు, నల్ల జాతీయుల యొక్క విధి విధానాల గురించి కానీ, మన దేశాన్ని బ్రిటిష్ వారి నుండి ఎంతగానో అతను పోరాడేది. అయితే ఆ పోరాటం ఎలా ఉండేదంటే హింసనే కాకుండా అహింస మార్గం. అహింస మార్గం అంటే మీకు తెలుసు, శాంతి అనే ఒక సూత్రంతో పక్కవాడు పది మాటలన్నీ చెవులకి విని వినిపించినట్టుగా.